హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లోని పేద ప్రజలకు ఒక శుభవార్త అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం వారు నివసిస్తున్న ఇల్లు కావచ్చు, వారికి సంబంధించి ఏదైనా సరే ఖాళీ స్థలాలు కావచ్చు, ఇతరత్ర షాపులు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఏదైనా బడి కావచ్చు, అంగన్వాడీ బడి కావచ్చు, ఇలా ఏదైతే స్థలాలు అనేది ఉన్నాయో ఆ యొక్క స్థలాలకు సంబంధించి ప్రస్తుతం వాటన్నిటికి సంబంధించి ఎటువంటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు అనేది వారి యొక్క పేర్ల మీద అనేది లేకపోవడంతో గ్రామీణ ప్రాంతాల్లోని పేద ప్రజలు వాటిని అమ్ముకోవాలన్నా కొనుక్కోవాలన్నా సరే చాలా ఇబ్బందులు ఎదురవుతున్నారనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక సూపర్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా స్వామిత్వ పథకంలో భాగంగా ఇల్లు కావచ్చు, ఇల్లు స్థలాలు కావచ్చు, వాటన్నిటికి సంబంధించి ఇప్పటి వరకు వాటన్నిటికి సంబంధించి ఎటువంటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కనుక లేకపోయినట్లయితే వాటన్నిటికి సంబంధించి స్వామిత్వ పథకంలో భాగంగా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ వరకు అయితే అందజేయబోతున్నారు. వీటికి సంబంధించి గడిచిన రెండు రోజులుగా ఈ యొక్క సర్వేలు అనేది ఇప్పటికే చేపడుతున్నారు. నిన్నటి నుంచి గ్రామ సభలు అనేది నిర్వహించి ఏదైనా సరే అభ్యంతరాలు కనుక ఉన్నట్లయితే తెలియజేసే విధంగా ఈ యొక్క చర్యలు అయితే చేపట్టడం జరిగింది. అలాగే ఎవరికైనా సరే కొన్ని సంవత్సరాల పాటు అంటే కొంతమందికి ఏం చేస్తారంటే వారికి స్థలం అనేది ఉన్నా కూడా వారికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్లు మాత్రమే వారి పేరు మీద అయితే ఉంటాయి. అయితే వాటికి సంబంధించి ఎటువంటి అఫీషియల్ డాక్యుమెంట్లు అయితే ఉండకపోవచ్చు. మరికొంతమందికి సంబంధించి వారి వారికి స్థలం అనేది ఉన్నా కూడా అంటే గ్రామ కంఠంలో వారికి సంబంధించి ఏదైనా సరే స్థలం అనేది ఉన్నట్లయితే వారికి సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్లు అనేది లేకపోయినా కూడా వారి యొక్క ఆస్తి అనేది గడిచిన పన్నెండు సంవత్సరాలుగా గ్రామ కంఠాల్లో కనుక ఉన్నట్లయితే వాటిని గుర్తించి వారికి కూడా ఈ యొక్క యజమానానికి సంబంధించిన డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్ వారికి అయితే చేయడం జరుగుతుంది. అంటే మీ దగ్గర ఎటువంటి డాక్యుమెంట్లు అనేది లేకపోయినా ఆ యొక్క గ్రామం పరిధిలో గడిచిన పన్నెండు సంవత్సరాలుగా కనుక నివసిస్తున్నట్లయితే మీకు కూడా ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేసి మీ పేరు మీద ఆ యొక్క స్థలాలు అనేది రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రస్తుతం ఉన్న తాజా అప్డేట్ ప్రకారం ఇప్పటికే రెండు వేల మూడు వందల నలభై మూడు గ్రామాల్లో ఈ యొక్క గ్రామ సభలు అనేది గడిచిన నిన్నటి నుంచి అయితే ఈ యొక్క సర్వేలు అనేది నిర్వహించి ఈ యొక్క రెవెన్యూ అధికారి డిజిటల్ అసిస్టెంట్లు అయితే పాల్గొనడం జరిగింది. ప్రస్తుతం గ్రామ సభలు అనేది ప్రతి ఒక్క గ్రామంలో అయితే జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మనకు మొదటి విడతలో భాగంగా చూసుకున్నట్లయితే నలభై ఐదు లక్షల మందికి యాజమాన్య హక్కులు కల్పించే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు అయితే చేపడుతుంది. అది కూడా రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి నలభై ఐదు లక్షల మందికి సంబంధించి మొదటి విడతలో భాగంగా ఈ యొక్క డాక్యుమెంట్ల వరకు అయితే అందజేయబోతున్నారు. ఆ తర్వాత రెండో విడతలో భాగంగా రెండు వేల ఇరవై ఆరు మార్చి తర్వాత నుంచి రెండో విడతలో భాగంగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి మరొక నలభై ఐదు లక్షల మందికి సంబంధించి ఈ యొక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అనేది ఇల్లు కావచ్చు, ఇల్లు స్థలాలకు సంబంధించిన ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్ వరకు అయితే అందజేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న ఈ యొక్క సర్వేలో భాగంగా ఎవరికైనా సరే స్థలం కనుక ఉన్నట్లయితే ఆ యొక్క ఇంటి స్థలం అనేది ఎక్కడుంది, స్థలం యొక్క పొడవు ఎంత, వెడల్పు ఎంత, వారికి ఎటువైపు ఎవరున్నారు అనే దానికి సంబంధించిన పూర్తి ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే చేయబోతున్నారు. అయితే ప్రస్తుతం చెప్తున్న దానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క గ్రామ సభలు అనేది ప్రస్తుతం అయితే నిర్వహిస్తున్నారు. ఇందులో ఏదైనా సరే అభ్యంతరాలు కనుక ఉన్నట్లయితే అంటే కొంతమందికి సంబంధించి ఎటువంటి అభ్యంతరాలు అనేది వారి పేరు మీద కనుక లేకపోయినట్లయితే డైరెక్ట్ గా వారి పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా సరే మాకు ఈ యొక్క స్థలంలో మాకు వాటా ఉందని ఎవరైనా సరే దీనికి సంబంధించి కంప్లైంట్ కనుక ఇచ్చుకుని అంటే గ్రీవెన్సీలు కనుక పెట్టుకున్నట్లయితే వారికి సంబంధించి కూడా ఈ యొక్క వెరిఫికేషన్ అది చేసి వారికి కూడా అందులో వాటా కనుక ఉన్నట్లయితే వారి పేరు మీద కూడా రిజిస్ట్రేషన్ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు.
దీనికి సంబంధించి మనకు కొన్ని డాక్యుమెంట్లు అయితే ఇవ్వడం జరిగింది. అంటే దీనికి సంబంధించి గ్రామ సభలు అనేది ఏ విధంగా నిర్వహిస్తారో, అలాగే కంప్లైంట్ అనేది అంటే ఇందులో ప్రాపర్టీ అనేది మీ పేరు మీద ఏ విధంగా చేయడం జరుగుతుంది, అలాగే దీనికి సంబంధించి గ్రీవెన్సీ పెట్టాలంటే ఎలాగా, అలాగే మీరు దీనికి సంబంధించి సర్వే అనేది చేసే సమయం అంటే ప్రస్తుతం సర్వేలు అనేది చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క సర్వే చేసే సమయంలో మీకు సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ అనేది వారైతే ఎంటర్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు రసీదు అనేది ఏ విధంగా ఇస్తారో ఇప్పుడు నేను మీకు పూర్తి అప్డేట్ మీకైతే తెలియజేస్తాను. చూడండి, మనకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సర్వే మరియు సరిహద్దుల చట్టానికి సంబంధించి నోటీసులు కనుక చూసుకున్నట్లయితే సంబంధిత లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఈ యొక్క సెక్షన్ల ప్రకారం మీకు ఈ యొక్క సర్వే అనేది అయితే నిర్వహించడం జరుగుతుంది. మీకు ఈ యొక్క నోటీసులు అయితే అందజేస్తారు. ఇక్కడ చూడండి, గ్రామం అలాగే వారికి సంబంధించి ఈ యొక్క నివాస స్థలంలో మీరు అనేది ఉన్నారు కాబట్టి కింది లబ్ధిదారుడికి సంబంధించి భూ సరిహద్దులు అనేది నిర్ణయించడం జరిగింది. కొలతల సమయనందు ఎటువంటి తగాదాలు నాకు తెలియనందున అంటే సంబంధిత అధికారి మీకు సర్వే అనేది చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క సర్వే చెంది చేసే సమయంలో ఎవరు చుట్టుపక్కల వారు ఎటువంటి అభ్యంతరాలు కానీ ఎటువంటి తగాదాలు అనేది లేవు కాబట్టి సంబంధిత అధికారి ఏం చేస్తారంటే డైరెక్ట్ గా వారికి సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క సెక్షన్ల ప్రకారం అభ్యంతరాలు అనేది ఏమీ లేవు కాబట్టి వారికి సంబంధించి నేరుగా ఈ యొక్క సర్వే పటంలో పొందుపరిచేందుకు సంబంధించి సరిహద్దు తగాదాలు లేవు కాబట్టి ఆయన గుర్తించి మీకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ దీనికైతే చేయడం జరుగుతుంది. ఇందులో మీకు సంబంధించి పార్సిల్ నెంబరు, అలాగే అసెస్మెంట్ నెంబరు, స్థలం విస్తీర్ణం ఎంత ఉంది, అలాగే భవనం విస్తీర్ణం ఒక అంటే మీకు స్థలం అనేది ఉండి ఆ యొక్క స్థలంలో ఖాళీగా కనుక ఉన్నట్లయితే వదిలేస్తారు. ఒకవేళ స్థలం అనేది ఉండి ఈ యొక్క స్థలంలో మీకు కనుక భవనం కనుక ఉన్నట్లయితే ఆ యొక్క ఇంటికి సంబంధించి ఎంత విస్తీర్ణంలో ఉంది, అలాగే ఏదైనా సరే రిమార్క్స్ కనుక ఉన్నట్లయితే ఇక్కడైతే రాస్తారు. ఒకవేళ ఇందులో ఏదైనా సరే తగాదాలు కనుక ఉన్నట్లయితే దీనికి సంబంధించి సపరేట్ ఉంటుంది, అది నేను మీకు తర్వాత చెప్తాను. ప్రస్తుతానికి ఎటువంటి తగాదాలు అనేది లేవో వారికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది ప్రస్తుతం అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఫామ్ సెవెంటీన్ కనుక చూసుకున్నట్లయితే మీకు సంబంధించి ఈ యొక్క సరిహద్దులు అన్ని మీకైతే నిర్ణయించడం జరిగింది కాబట్టి ఈ యొక్క తేదీని నీకు నోటీస్ అనేది ముట్టినట్లు ఇక్కడ నోటీస్ సంబంధించిన మీరు సంతకం అయితే పెట్టాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఈ యొక్క నోటీసులు మీకైతే అందజేసేదాన్ని అంటే సర్వే అనేది చేసే సమయంలో ఇది మీకైతే అందజేయడం జరుగుతుంది. ఇకపోతే ప్రస్తుతానికి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు తాజాగా ఈ యొక్క నోటీసులు కూడా జారీ అంటే మనకు నిన్నటి రోజున కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క స్వామిత్వ పథకానికి సంబంధించి సంబంధిత అధికారులు ప్రస్తుతం గ్రామ సభలు అనేది నిర్వహిస్తున్నారు. ఇక్కడ చూడండి, గ్రామ సభలు అనేది ఎవరైతే నిర్వహించబోతున్నారో అక్కడ చూడండి, panchayat secretary, engineering assistant, village surveyor, village revenue officer, digital assistant వీరందరి సమక్షంలో ఈ యొక్క సర్వే అనేది అయితే నిర్వహించి అంటే గ్రామ సభలు అనేది నిర్వహించడం జరుగుతుంది. అందులో ఏదైనా సరే అభ్యంతరాలు అనేది ఉన్నా లేకపోయినా అన్నిటికీ గుర్తించి వారికి సంబంధించి ఫైనల్ గా మీకు మీ యొక్క గ్రామం పరిధిలో ఎన్నైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే అందజేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ యొక్క గ్రామ సభలు ఎవరికైతే రాకపోయినట్లయితే వారి యొక్క ఇంటికి వెళ్ళి సంబంధిత అధికారులు వెరిఫికేషన్ అంటే వారి యొక్క డీటెయిల్స్ అనేది తీసుకుని సంబంధిత అధికారులు ఇందులో అయితే నమోదు అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క అనుబంధాలకు సంబంధించి చూసుకున్నట్లయితే మొదటిది గ్రామ సభ తీర్మానం. అంటే మీ యొక్క గ్రామంలో ఈ యొక్క అనుబంధం వన్కి సంబంధించి గ్రామ సభలు అనేది నిర్వహిస్తున్నారు కాబట్టి మండలము, జిల్లా అలాగే తీర్మానం ఏ తేదీ అంటే దీనికి సంబంధించి ఏ తేదీన ఈ యొక్క గ్రామ సభను నిర్వహించారు, అలాగే సంబంధిత అధికారులు సంతకాలు ఏ విధంగా సేకరించారు అనే దానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఎంతమంది హాజరు అనేది అవడం జరిగింది, ఎంతమంది ఈ యొక్క గ్రీవెన్సీలు అనేది పెట్టుకున్నారు అనే దానికి సంబంధించి ఇక్కడ ఫైనల్గా ఒక లెటర్ అనేది వారు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే మనకు సంబంధించి ప్రాపర్టీ పార్సిల్ మ్యాప్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సంబంధించిన వివరాలు అనేది ఇందులో నమోదు అనేది చేస్తున్నారు కాబట్టి ఎవరెవరికి సంబంధించి పార్సిల్ నెంబర్ అనేది ఎంత ఉంది, దానికి సంబంధించి ఆస్తి యజమాని పేరు, అలాగే పార్సిల్ విస్తీర్ణం ఎంత అనేది ఉంది, వివరాలు సమ్మతైనవి కనుక ధృవీకరిస్తూ ఆస్తి యజమాని సంతకం. అంటే ఉదాహరణకు ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన ఆస్తిని అంటే ఒక ల్యాండ్ అనేది ఉంది అనుకుందాం. అందులో నాకు సంబంధించి అసెస్మెంట్ నెంబరు, పార్సిల్ నెంబరు, నా పేరు అనేది రాస్తారు, విస్తీర్ణం అనేది ఎంత ఉందో రాస్తారు, నా సంతకం అనేది పెట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ యజమానికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ అనేది పరిశీలించారు కాబట్టి వారికి సంబంధించి ఈ యొక్క సంతకాలు అనేది పెట్టి మనకైతే అంద తెలియజేస్తారు. అలాగే ఎవరైనా సరే ఉదాహరణకు నా స్థలం అనేది ఉండి నా యొక్క స్థలంలో అన్నదమ్ములు కావచ్చు, ఇతరత్ర ఎవరైనా సరే ల్యాండ్ అనేది వేరొకరికి అమ్మేస్తున్నా లేదా వేరొకరు కొనుక్కుని ఉన్నా లేదా తాత ముత్తాతల నుంచి అన్నదమ్ములకు వస్తున్న ఆస్తి కావచ్చు, ఇటువంటి తగాదాలు కనుక ఉన్నట్లయితే గ్రీవెన్సీ పెట్టుకునే అవకాశాన్ని కూడా అక్కడే మనకైతే ఈ యొక్క గ్రామ సభలో మనకైతే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క గ్రామ సభలో ఏ దేనికి సంబంధించి అంటే ఏ అసెస్మెంట్ నెంబర్ ద్వారా మనకు ఈ యొక్క గ్రీవెన్స్ అనేది పెట్టబోతున్నాము, పార్సల్ నెంబర్ అనేది ఇచ్చి ఆస్తి యజమాని పేరు ఎవరిదుందో వారి యొక్క పేరు, అలాగే పార్సల్ పార్సల్ విస్తీర్ణము, అలాగే గ్రీవెన్సీ వివరణ అంటే దీనికి సంబంధించి ఎందుకు గ్రీవెన్స్ అనేది పెడుతున్నారో ఇక్కడైతే ఇవ్వాల్సి ఉంటుంది. అంటే గొడవలు కావచ్చు, లేదా ల్యాండ్ అనేది వేరొకరికి వెళ్ళింది కావచ్చు, అంటే అన్నదమ్ములకు రావాల్సిన ఆస్తి కావచ్చు, ఇటువంటి వాటి అన్నిటికి సంబంధించి ఆస్తి యజమాని ప్రస్తుతం ఎవరి పేరు మీద ఉందో వారికి సంబంధించిన సంతకం అయితే పెట్టాల్సి ఉంటుంది. గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడం జరిగింది కాబట్టి గ్రామ సభలో వారికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే ఎంటర్ చేస్తారు. అలాగే ఫైనల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క మండలికి సంబంధించి అంటే టోటల్గా ఎంతమందికి సంబంధించిన డీటెయిల్స్ అనేది వచ్చాయి, గ్రామ గ్రామ పంచాయతీ పేరు, మొత్తం ఎన్ని ఆస్తులు అనేది ఉన్నాయి, నోటీసులు ఎంతమందికి ఇవ్వడం జరిగింది, ఎంతమంది తీసుకోవడం జరిగింది, గ్రీవెన్స్ ఎంతమంది పెట్టడం జరిగింది, తనిఖీలో సంబంధిత అధికారులకు సంబంధించి కావచ్చు, అలాగే రిమార్క్స్లు, ఇవన్నీ సంబంధిత అధికారుల సంతకాలు అనేది పెట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే targeted revenue villages, number of villages, hundred percent civilization complete అంటే ఆరో తేదీ నాటికి ఎన్ని విలేజెస్లో కంప్లీట్ అనేది అయింది ఇక్కడ మనకైతే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా వీరికి సంబంధించిన రెవెన్యూ విలేజ్ డీటెయిల్స్ అయితే అందజేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్క గ్రామంలో మనకు ఈ యొక్క గ్రామ సభలు అనేది నిర్వహిస్తున్నారు స్వామిత్వ పథకంలో భాగంగా. మీరు ఎవరైనా సరే మీ యొక్క ఆస్తికి సంబంధించి ఏదైనా సరే ఒరిజినల్ డాక్యుమెంట్లు కనుక ఉన్నట్లయితే ముందే వాటిని కనుక చూపించేసినట్లయితే మీకు ఎటువంటి తగాదాలు అనేది లేవని మీకు సంబంధించి ఫైనల్ అప్డేట్లో మీకు ఈ యొక్క డాక్యుమెంట్లు మనకు వచ్చే ఏడాది మనకు మార్చిలో మనకైతే అందజేస్తారు. మనకు మార్చి నెల చివరాఖరు లోపల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఆస్తి కావచ్చు, ఇల్లు కావచ్చు, ఎటువంటి డాక్యుమెంట్లు అనేది ఎవరికైనా లేకపోయినట్లయితే, ఒకవేళ మీకు డాక్యుమెంట్లు కనుక ఉన్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. ముందుగానే ఆల్రెడీ ప్రభుత్వం వద్ద కొన్ని డాక్యుమెంట్లు అనేది ఉన్నాయి కాబట్టి అవి ఇవి వెరిఫికేషన్ అనేది చేసి మీ పేరు మీదకైతే ఫైనల్గా మనకు ఈ యొక్క స్వామిత్వ పథకానికి సంబంధించి ఈ యొక్క కార్డులు మనకైతే జారీ చేస్తారు. ఒకవేళ మీ మీ దగ్గర కొన్ని సంవత్సరాలుగా అదే గ్రామ పరిధిలో కనుక ఉంటూ ఉండి మీకు ఎటువంటి డాక్యుమెంట్లు అనేది ఇప్పటివరకు ఒకటి కూడా లేకపోయినట్లయితే ఈ యొక్క గ్రామ సభలో మీరు కనుక తెలియజేసినట్లయితే మేము కొన్ని సంవత్సరాలు అంటే ఎన్ని సంవత్సరాలుగా అక్కడ ఉంటున్నారు, దానికి సంబంధించి మీరు మెయిన్గా చూపించాల్సింది ఏంటంటే దానికి సంబంధించి ఏదైనా సరే శిస్తులు కావచ్చు, ఏదైనా సరే కరెంటు బిల్లు కావచ్చు, ఇటువంటి కనుక కడుతున్నట్లయితే అవి కనుక చూపించినట్లయితే వీళ్ళు ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నట్లు లేదా వీరికి సంబంధించి తాత ముత్తాతల నుంచి ఇక్కడ ఉన్నట్లు ఎవరైనా కనుక దానికి సంబంధించిన కనుక చుట్టుపక్కల గ్రామంలో అంటే మీ యొక్క గ్రామం పరిధిలో వారు కనుక అభ్యంతరాలు కనుక లేకుండా ఉండి వీరు కనుక ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఉంటున్నట్లు కనుక వారు తెలియజేసినట్లయితే వారికి కూడా ఎటువంటి వెరిఫికేషన్ అది లేకుండానే ఈ యొక్క పథకం స్వామిత్వ పథకంలో భాగంగా ఈ యొక్క గ్రామ సభలో వారిని నిర్ణయించి వారికి కూడా ఈ యొక్క కార్డులు వారికి అయితే అందజేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం ఈ యొక్క గ్రామ సభలో ఎటువంటి అభ్యంతరాలు అనేది ఉన్నా కూడా మీరు వెంటనే కనుక తెలియజేసినట్లయితే వారికి కూడా ఏదైనా సరే కనుక ఉన్నట్లయితే వెంటనే తెలియజేసి వారికి కూడా కార్డులు అనేది వచ్చే ఏడాది మనకైతే అందజేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రం ఇది మనకు ఈ యొక్క వెరిఫికేషన్ మాత్రం మీకు ఏదైనా సరే సర్వే అనేది కనుక చేస్తూ ఉన్నట్లయితే ప్రస్తుతం మిగిలిపోయిన వారికి సంబంధించి సర్వే అనేది అయితే చేస్తున్నారు. ఈ యొక్క సర్వేలో భాగంగా ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే వెంటనే తెలియజేయండి. ప్రస్తుతం అన్ని డాక్యుమెంట్ కరెక్ట్గా కనుక ఉన్నట్లయితే ఎటువంటి మిస్టేక్స్ అనేది లేకుండా మీరైతే ఎంటర్ అయితే చేయించుకోండి. ఒకసారి మిస్టేక్స్ కనుక వచ్చినట్లయితే మరలా వాటిని అప్డేట్ అనేది చేయాలన్న చాలా ప్రాసెస్ అనేది ఉంటుంది. మొదటి ఫస్ట్ స్టెప్లోనే మీరు ఎటువంటి మిస్టేక్స్ అనేది లేకుండా మీకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ మీరైతే ఎంటర్ చేయండి. అందులో మీకు సంబంధించి సబ్మిట్ చేయాల్సింది ఏంటంటే ఆధార్ నంబర్లో ఖచ్చితంగా వారైతే సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. మీ యొక్క భూమికి సంబంధించి ఏదైనా సరే అంటే మీ యొక్క తాతల పేర్లు కావచ్చు, మీ తల్లిదండ్రుల పేర్లు కనుక ఉన్నట్లయితే వాటిని తొలగించి మీ పేర్లు మీరు ఎంటర్ చేయించుకునే విధంగా మీరైతే డీటెయిల్స్ అయితే వారికి అయితే అందజేయండి. మీ పేరు మీద ఈ యొక్క కొత్త స్థలాలు మీకు అంటే మీ స్థలాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా మరొక అప్డేట్ అంటే మీ యొక్క చుట్టుపక్కల గ్రామాల్లో కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క గ్రామం పరిధిలో కొన్ని ఖాళీ స్థలాలు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క ఖాళీ స్థలాలు వారి పేరు అంటే ఎవరి పేరు మీద కనుక లేకపోయినట్లయితే వాటిని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ అనేది చేసుకోవడం, వేరొకరికి ఇవ్వడంతో పాటు లేదా మనకు ప్రస్తుతం జగనన్న కాలనీలో గతంలో కూడా చాలా వరకు కంప్లైంట్ అనేది రావడం జరిగింది. అంటే లిటిగేషన్ ల్యాండ్ అని ఇటువంటి చాలా వరకు అయితే రావడం జరిగింది. ఇవి కోర్టు కేసులో ఉండడం జరిగింది. ఏదైనా సరే మీ యొక్క ల్యాండ్ కావచ్చు, ఏదైనా సరే తగాదాలో ఉండి కోర్టు కేసులో కనుక ఉన్నట్లయితే వాటిని కూడా సాల్వ్ అనేది చేసే విధంగా చర్యలు చేపట్టడంతో పాటు అవి కనుక సాల్వ్ అనేది అయిన వెంటనే మీకు కొత్త కార్డులు అనేది జారీ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ నెల చివరాఖరు లోపల పూర్తి స్థాయిలో ఈ యొక్క సర్వేలు అనేది పూర్తి అనేది చేసి వచ్చే నెలలో ఏదైనా సరే అభ్యంతరాలు ఇందులో మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, జాబితా అనేది విడుదల చేసిన తర్వాత అభ్యంతరాలు కనుక ఉన్నట్లయితే ఇరవై ఒక్క రోజుల్లో మీరు తప్పనిసరిగా అప్పీల్ అనేది పునర్విచారణ అధికారి ఫామ్ నైన్టీన్ నమూనా ద్వారా ఏదైనా సరే నమూనా అంటే ఫామ్ నైన్టీన్ జారీ చేసిన తేదీ నుంచి పత్రంలో అప్పీల్ దాఖలు చేసిన రసీదు పొందవలను. అంటే ఎవరైనా సరే మీకు అభ్యంతరాలు కనుక ఉన్నట్లయితే తెలియజేసి దీనికి సంబంధించిన రసీదు మీరైతే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఇరవై ఒక్క రోజుల్లో మీరు అప్పీల్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇది ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏదైనా సరే మీకు సంబంధించి ఏదైనా సరే ప్రాబ్లం అనేది ఉన్నట్లయితే ఆ యొక్క ల్యాండ్కి సంబంధించి తప్పనిసరిగా అధికారులకు మాత్రం మీరైతే చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరు ఎటువంటి మిస్టేక్స్ అనేది లేకుండా మీ యొక్క డీటెయిల్స్ మీరైతే ఖచ్చితంగా అయితే ఎంటర్ చేయించుకోండి.